ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుధైక కుటుంబకం ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం భరతుడు పరిపాలించిన భారతదేశం మనది తరతరాల వారసత్వ సంపద మనకున్నది చేయి చాచియాచించే అవసరమేమున్నది अन्त कन्नहीनम ब्रिङ्केमुन्न देशं मनदि निजं निजं ओटे जाति मनदि अदे निजं मदे निजं वाल्मीकि मनवाडे व्रासेनु रामायणं व्यासुण्डेवरो कादु व्रासे, व्रासे महाभारतम् అష్టాదశ పురాణాలు వంతులేని ధర్మాలు అందించిన ఋషులందరు వందనీయులే మనకు ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం గుండెలలో భగవంతుని బంధించిన భక్తులు ప్రకృతి నే శాసించిన మూర్తులు సత్యాన్వేషణకై తమ సర్వస్వానర్పించిన త్యాగులు యోగులు బళిరేవితరాగులిందరో ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుధైక కుటుంబకం ఒకటే దేశం మనది నిజం నిజం ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం